నా పేరు లింగపల్లి వెంకటేష్, మాది చెర్లబుత్కూరు విలేజ్. మా నాన్న ఈ భూమి ఏదైతే విషయం ఉందో ఇది 1968లో కొన్నాడు. సర్వే నెంబర్ వచ్చి 283/A. నేను అప్పుడు పుట్టలేదు.
ఎన్ని గుంటల భూమి?
ఇది 16 గుంటల భూమి.
17.
17 గుంటల భూమి. మరి దీనికి అన్నీ కూడా పట్టా పాస్ పుస్తకాలు కూడా ఉన్నాయి. మరి పట్టా పాస్ పుస్తకాలతో పాటు మేము భూమి శిస్తు కూడా కట్టుకున్నాము. 2020 వరకు మేము ఈ భూమిని మేమే దున్నుకొని సాగు చేసుకున్నాము. అయితే ఈ 2020లో ఇది ధరణి వచ్చిన తర్వాత అతను వేరే అతను బేతి మల్లారెడ్డి అనే అతను దాన్ని కబ్జా పెట్టి ధరణిలో నా పేరు ఎక్కింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే మాకు అతనికి ఎట్లా వచ్చిందని చెప్పేసి అది చేస్తే ఈ యొక్క పంచనామా అన్నది వాడిని 2017లో ఒకటి ఫేక్ డాక్యుమెంట్ పుట్టించినాడు. ఈ ఫేక్ డాక్యుమెంట్లో అందరి అంగోట్లు కానీ సంతకాలు కానీ ఎలాంటివి లేవు. ఖాళీ కేవలము భూమిది రాసుకున్నాడు. ఇది ప్రైవేట్ పంచనామా. తర్వాత పహానీలు కూడా ఉన్నాయి. బేతి మల్లారెడ్డి తండ్రి పేరు నారాయణ రెడ్డి అని ఎక్కడ కూడా ఏ పహానీలో కూడా లేదు. ఈవెన్ 2019 వరకు మీకు చూపెడతాను, ఒక్క నిమిషం చూడండి. ఇది 2019 పహానీ. అప్పటి వరకు మాదే ఉంది, గ్రామ పంచాయతీలో కానీ అన్నిట్లో కానీ మాదే ఉంది. అతని పేరు బేతి మల్లారెడ్డి, తండ్రి పేరు నారాయణ రెడ్డి అంటే తిరుమల రెడ్డి అని ఉంది. 2010 అండ్ 11లో ఫేక్ పట్టా పుస్తకం తెప్పించుకున్నాడు. అయినా కానీ అతనికి ఎక్కలేదు. 2020 వరకు కూడా ఎక్కలేదు. అయితే ధరణి వచ్చిన తర్వాత అవకతవకలు చేసి విఆర్ఓలు, ఆర్ఐలు ఏదో అవకతవకలు చేసి అతనికి పట్టా పుస్తకం ఇచ్చిన తర్వాత మరి ధరణి తరఫు నుండి మేము మోసపోయినాము. ఇప్పటి వరకు కూడా ఇంతకుముందు అధికారులు వచ్చినారు, వచ్చి మాట్లాడినారు, చూసినారు. మరి మా గ్రామస్తులు కూడా నాకు సాక్ష్యం చెప్పినారు వీళ్ళదే భూమి అని. కానీ అతన్ని మాత్రం ఒక సాక్షి కూడా చెప్పలేదు. కాబట్టి ఈ భూమి మాకు ఇప్పించాలని ప్రభుత్వ అధికారులకు, తర్వాత మరి అందరికీ కూడా ప్రజలకు తెలియజేస్తున్నాము. ధరణి వల్ల మేము మోసపోయినాం కాబట్టి వీళ్ళు అవకాశాన్ని తీసుకొని వీళ్ళు ల్యాండ్ని కబ్జా పెట్టినారు. కాబట్టి కబ్జా నుండి మమ్మల్ని కాపాడాలని మనవి.
నా పేరు లింగపల్లి చంద్రయ్య, మాది చెర్లబుత్కూరు గ్రామం. ఇది మా చిన్నాయన <coughs> భూమి. అదే మేము పుట్టకముందే కొన్నాడు సార్. మేము పుట్టకముందే కొన్నాం. మా నాయన చేస్తాడు, ఎవరికైనా ఆయన ఇక్కడ లేడు, హైదరాబాద్లో ఉద్యోగరీత్యా హైదరాబాద్ వెళ్ళిండు. హైదరాబాద్ నుంచి కొన్ని సంవత్సరాల దాకా ఆయన చేసిండు. 2002లో బేస్మెంట్ కూడా కట్టిండు సార్ ఇల్లుకు. బేస్మెంట్ బావి తవ్వి ఇల్లు కట్టి అది చేసిండు.
అయితే 2000 పక్క పొన్న భూమి అయినది, రోడ్ అవతల అయినది, రోడ్ ఇవతల ఇది. అయితే అప్పుడు వచ్చిండు పోయిండు కానీ వీళ్ళకు భూమిలో అడుగు పెట్టలేదు సార్. ఇప్పుడు దాదాపు 5 సంవత్సరాల నుంచి ఆయన మా భూమి అని మీ నాయన పాట చేసుకోలేదని మేము వచ్చి అడిగితే మీ పాట చేసుకోలే, మీ నాయన పాట లేదు, మా అన్న మేము రద్దుబాలు చేసుకున్నాం, మా అన్న మీరు మా అన్న భూమి దున్నుకోమని నా మీద కూడా తిరగడం జరిగింది. ఈ మేము మా వాళ్ళు కూడా మా చిన్న కూడా అందరూ అడిగితే కూడా మమ్మల్ని ఏం మా దగ్గర ఆధారం లేవు, మా అన్న రాలేదు కాబట్టి మా దగ్గర ఆధారం లేక మేము సపరేట్ కూకున్నాం సార్. అదే ఇప్పుడు పోలీసుకి కేసు వేసినాక వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసారు. ఇవాళ 2-3 సార్లు ఎంక్వైరీ అయింది సార్.
మీ దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా?
ఉన్నాయి.
ఆధారం లేదంటున్నారు.
కాదు సార్, మాకు ఆయన చేసి లేదని చెప్పిండు మాకు. మీ నాయన చేసుకోలేదు, మీ నాయన అంటే మా నాయన దగ్గర ఉండే, మా దగ్గర లేదు కదా, మేము ఇక్కడ ఉంటుంది, వాళ్ళు హైదరాబాద్ ఉన్నారు కదా గట్లా. అయితే ఆయన అట్లా బెదిరించిండు, అట్లా బెదిరించి మేము సపరేట్ కూకున్నాం. ఊరుకున్నాక ఇప్పుడు 4-5 సంవత్సరాల నుంచి దున్నుతాడు. అయితే అంతకుముందు మా అన్నని రమ్మన్నా, మరి ఇట్లా దున్నుతాను రమ్మని అంటే ఇక ఆయన రాలే, వీలు వాళ్ళే రాలేదు.
ఇలా ఏమేమి పంటలు వేసేటోళ్ళు?
మక్క, పెసరు, పల్లి వేసినాం. మొన్నటిదాకా కూడా మక్క చేను వేరేటోళ్ళు కూడా దున్ని.
గతంలో దీని మీద ఏమైనా లోన్లు తీసుకున్నారా?
ఇక లోన్ తీసుకోలేదు సార్.
పట్టా అయితేనే వస్తుంది లోన్.
లోన్ తీసుకోలే.
ఇప్పుడు రైతు బంధు పడుతుందా మీకు?
ఇప్పుడు పడతలేదు.
మా నాయనకు పడ్డది సార్.
అప్పుడు ఆ సమయంలో ఎన్నో సంవత్సరం దాకా పడింది రైతు బంధు?
అంటే మొన్న వెనక మా నాయనకు అది లేదు సార్, పాస్బుక్ అప్పుడు రాలేదు, చిన్న పాస్బుక్ రాక అప్పుడు ధరణి రాలేదు కదా, అప్పుడు రాలేదు.
ఓకే, ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలనుకుంటున్నారు?
మాకు ఈ భూమి మాకు అన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టి మా భూమి మాకు కావాలి సార్. అది ఫేక్ పట్టా చేసుకొని అది చేసిండు పైసలతోటి అంతే.
ఓకే, ధరణిలో
ధరణి వల్ల అవకతవకలు వచ్చినాయి, మా భూమి మాకు ఇప్పించగలరని కోరుతున్నాను.
పేరు దుబ్బాసి హనుమంతరావు. నేను మాజీ ఎంపీటీసీని. 2001 నుంచి 2006 వరకు నేను పదవిలో ఉన్నాను. నాకు తెలిసినప్పటి నుండి ఈ దాదాపు 2068 నుండి కావచ్చు, నేను అప్పుడు పుట్టవచ్చు అంతే. అప్పటి నుంచి ఇక ఇది భూమి లింగంపల్లి కొమరయ్య సాగు చేసుకున్నాడు. చుట్టూ ఫెన్సింగ్ కూడా వేసిండు, మొత్తం బేస్మెంట్ కట్టిండు. ఇల్లుకు బేస్మెంట్ కట్టి కూడా ఇక్కడనే కౌలుకి ఇచ్చుకుంటా పోయిండు 30 సంవత్సరాలు. ఒక ఈ ధరణి వచ్చిన కాడ నుంచి అవకతవకలు పాల్పడి ఈ సాదా బైనామా ఉన్నదని చెప్పి ఈ బేతి మల్లారెడ్డి అనే వ్యక్తి కబ్జా పట్టా చేయించుకున్నాడు. ధరణిలా గిరిదవారిని గారాయిని వాళ్ళకి ఏదో ఎంత డబ్బులు ముడుపులు అప్పచెప్పి ఆయన పేరెక్కించుకున్నాడు. కాబట్టి ఈ భూమి మాత్రం లింగంపల్లి కొమరయ్య దాదాపు 30-40 సంవత్సరాలు మోకం మీద ఉన్నది. దీనికి అవకతవకలు రెవెన్యూ వాళ్ళే అవకతవకలు చేసి వాళ్ళు ఎక్కించుకున్నారు. కాబట్టి ఈ ధరణి ఇప్పుడు రద్దు చేస్తారు కాబట్టి ఇక దాన్ని బేసి చేసుకుని ఇదే భూమిని ఆ లింగంపల్లి కొమరయ్యకు మన వాళ్ళ కొడుకులకు వారసులకు ఇప్పించాలని నేను కోరుతున్నా.
అంటే మీకు తెలిసి మీ అనుభవం ప్రకారం ఇది అవకతవకల వల్లనే వాళ్ళ పేరు మీద ఎక్కింది, కానీ ఇది ఈ ఒరిజినల్గా అయితే వీళ్ళదే అంట.
ఒరిజినల్ వీళ్ళదే. ఏదో రెవెన్యూలో అవకతవకలు చేయబట్టే వాళ్ళు ఎక్కించుకున్నారు. ఇప్పుడు మోక మీద ఉన్నారు అంతే. 3-4 సంవత్సరాల నుంచి ధర్నా వచ్చిన కాడ నుంచి, ధర్నా వచ్చిన కాడ నుంచి సాదా బైనామై ఎక్కేయలేదు కాబట్టి, ధరణిలో ఎక్కేయలేదు కాబట్టి వాళ్ళు ఇక వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు కాబట్టి ఇక ఎక్కువ రాలేదు. ఇక దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు 3-4 సంవత్సరాల నుంచి వీళ్ళు ధరణిలో ఎక్కించుకున్నారు అవకతవకలు చేసి.
నా పేరు లింగపల్లి లక్ష్మయ్యను, చెర్లబుత్కూరు చెర్లబుత్కూరు గ్రామస్తుని.
చెర్లబుత్కూరు గ్రామస్తులు.
ఈ బేస్మెంట్ కట్టింది నేనే, బావి తవ్వింది నేనే. కాకపోతే ఏంటంటే కొన్ని సంవత్సరాలు కూడా నేను పల్లి, పెసరు, ఉలువలు అలుక్కుంటా ఉండేటోడిని.
ఇలా నాయన వేసిండు
నేను కొద్దిగా సుతారు పని చిన్న చిన్నగా చేసేటోడిని. అలా బాప వచ్చినప్పుడల్లా నేను కొంచెం అట్లా ఇట్లా చేయాలి తమ్మి అంటే పని చేసేటోడిని. బేస్మెంట్ కట్టినాం, బేస్మెంట్ తీసేసిండు. నేను కూడా ఆయన మీదకి తిరగబడవలసి వచ్చింది. బేస్మెంట్ తీయగా తిరగబడి చేస్తే ఇప్పుడు 3 సంవత్సరాలే, 3 సంవత్సరాల కింద బేస్మెంట్
ఏ సంవత్సరంలో? 3 సంవత్సరాల క్రితం.
2001 కొట్లాడి పెట్టుకున్నాం.
కాడ కూడా మేడం తీసుకొచ్చి, మేడం వెంబడి ఉరికొచ్చి మేడంతో కూడా మాట్లాడితే మేడం కూడా అన్నది అంటే నాకు సంబంధం లేదు బాబు అన్నాడు.
గిరిదావరి మేడం.
ఇక ఆయన కూడా నా మీదకి ఫైర్ చేసిండు. నీ దగ్గర ఏముందిరా, నీ భూమిలోకి వస్తున్నారా అని కూడా నన్ను దమాంచిండు. దమాంచినా కూడా నేను ఊరుకోలేదు. కానీ మాకు ఇది మీరు న్యాయం చేసి మా భూమి మాకు అప్పచెప్పండి సార్.
ఓకే, ఇప్పుడు నువ్వు గ్రామస్తునివి కదా, సో ఇదే విలేజ్కి చెందినవాడే కాబట్టి అసలు ఈ భూమి ఎవరిది? ఇప్పుడు మాదని ఒకరు వస్తున్నారు, మాదని ఒకరు వస్తున్నారు.
లింగంపల్లి కొమరయ్య,
అసలు ఇది
ఇది పక్కా కొమరయ్యదే, కొమరయ్యదే. ఆయన తీసుకున్నప్పుడు కూడా నేను చిన్నగా ఎప్పుడు ఆయన ఫస్ట్ స్టార్టింగ్ తీసుకున్నప్పుడు కూడా 10, 12, 14 సంవత్సరాలు అసలు అంతే.
లింగంపల్లి కొమరయ్య 68లో
ఇది అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం ఇది లింగపల్లి కుమరయ్యదే.
కొమరయ్యదే.
చెర్ల బుత్కూరు, మాది పెండ్యాల శ్రీధర్ రెడ్డి. నేను నాకు తెలిసిన వరకు అయితే 100% కొమరయ్య పునాది తీసిండు, శాదబాయి తవ్విండు, కొన్ని రోజులు పని చేసిండు, వ్యవసాయం చేసిండు, దున్నిండు. ఎడ తర్వాత ఏ నమూనా ఎట్లా పోయిందో ఏమో అది మాకు తెలియదు. అది
2020 నుండి ధరణిలా
ఎట్లా అదే ఎట్లా పోయిందో తెలియదు. అది కాకపోతే మాత్రం 100% అయితే కొమరయ్య అయితే 100% దాదాపుగా చాలా రోజులే ఉలువలు వేసిండు, పల్లి పండించిండు, ఏదో ఇక చేతనైనంత మందం అయితే బేస్మెంట్ కట్టిండు.
ఈయన కూడా పని చేసిండు సార్.
నేను సుధా 2 సంవత్సరాలు దున్నినా, దున్నలే అనేం కాదు, అనేది దున్నినా,
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
చేసిన 100%.
అంటే మరి ఎలాంటి క్రయ విక్రయాలు జరగకుండా వేరొకరి పేరు మీద ఎక్కడం ఇది
అది అధికారులు మిస్టేక్లతోటో మరి అది ఎట్లా జరిగిందో తెలియదు. అది మనకు అవకతవకలతోటి జరిగినాయా మరి అది ఎట్లా ఎప్పుడు పోయిందో అది మనకు అంత దూరం అవగాహన లేదు.
మీకు తెలిసినంత వరకు అయితే ఇది లింగంపల్లి
100% కొమరయ్య
లింగంపల్లి కొమరయ్య.
కుమరయ్యదే.
100%.